ఉదయకాలము వాక్య ధ్యానము నిమిత్తమై అపొస్తలుడైన పౌలు గలతీలకు రాసిన పత్రిక నాలుగవ అధ్యాయము నాలుగవ వచనం.
అయితే కాలము పరిపూర్ణమైనప్పుడు దేవుడు తన కుమారుని పంపెను.
అయితే కాలము పరిపూర్ణమైనప్పుడు దేవుడు తన కుమారుని పంపెను.
ఆయన స్త్రీయందు పుట్టి మనము దత్తపుత్రులు కావాలని
ఆయన స్త్రీ యందు పుట్టి మనము దత్తపుత్రులము కావలెనని ధర్మశాస్త్రమునకు లోబడి ఉన్నవారిని విమోచించుటకై ధర్మశాస్త్రమునకు లోబడిన వాడాయను.
ధర్మశాస్త్రమునకు లోబడి ఉన్న వారిని విమోచించుటకై ధర్మశాస్త్రమునకు లోబడి వాడయ్యెను.
కన్యక గర్భవతి అయి కుమారుని కనును, ఆయనకు ఇమ్మానుయేలను పేరు పెట్టెదరు. ఇమ్మానుయేలు అనగా దేవుడు మనకు తోడై ఉన్నాడు. దేవుడు మనకు తోడు లేకపోతే ఏ ప్రయాణమో విజయం చూడలేము, ఏ పనిలో విజయం చూడలేము. మనం ఎక్కడా కూడా దైవికమైన ఆశీర్వాదాలు పొందుకోలేము. అందుకని దేవుని తోడు మనకి కావాలి. పూర్వకాలమందు నానా విధములుగా దేవుడు ప్రవక్తల ద్వారా మాట్లాడిన దేవుడు ఈరోజు దినముల అంతమందు ఆయన కుమారుని ద్వారా మనతో మాట్లాడు. ఈ కుమారుడు ఎవరు? ప్రియ దేవుని బిడ్డలారా, ఒకసారి చూడండి నాలుగో వచనంలో. అయితే కాలము పరిపూర్ణమైనప్పుడు దేవుడు తన కుమారుని పంపాడు.
అయితే కాలము పరిపూర్ణమైనప్పుడు దేవుడు తన కుమారుని పంపెను.
ఆయన స్త్రీ సంతానముగా ఈ లోకంలోనికి వచ్చాడు. ఈ లోకంలో ఉన్న ప్రతి మానవుడి కూడా తండ్రి సంతానముగా మనకు కనబడింది. కానీ యేసయ్య ఒక్కడే స్త్రీ సంతానముగా ఈ లోకంలోనికి వచ్చిన వాడై ఉన్నాడు. ప్రియ దేవుని బిడ్డారా, స్త్రీ సంతానము అంటే పురుషుడి ప్రమేయము లేకుండా పుట్టినవాడు స్త్రీ సంతానం. మనకు తెలిసిన సాంప్రదాయం ఏంటంటే భార్య భర్తలకు బిడ్డలు పుడతారు, అదే మనకు తెలుసు. కానీ సృష్టి ఆరంభం నుంచి మనకు చూస్తే కొన్ని భిన్నమైన పరిస్థితులు మనకి కనబడతా ఉంటాయి. ప్రియ దేవుని బిడ్డారా, ఆదామును దేవుడు మట్టిలో నుంచి తీశాడు. మొదటి మానవుడు మట్టిలో నుంచి తీయబడ్డాడు. స్త్రీ, దేవుని బిడ్డారా, ఆయన మాంసం అంటే ఆదాము శరీరములో నుండి ఎముకయు కండను తీసి స్త్రీనిగా నిర్మించాడు. ఆదామునేమో మట్టితో చేశాడు, అవ్వనేమో మనుషునిలో నుంచి తీసి చేశాడు. మొదటి మానవుడు జన్మము మట్టిలో నుంచి తీయబడింది. స్త్రీ జన్మము పురుషునిలో నుంచి తీయబడింది. అవ్వకు ఆదాముకు బిడ్డ పుట్టగా కయీను అని ఆయనకు పేరు పెట్టాడు. మొదటి మానవుడు మట్టితో తీయబడ్డాడు. రెండోది స్త్రీ మనుషునిలో నుంచి తీయబడింది. మూడో శిశువు ఇరువురు కలయిక వలన పుట్టినవాడై ఉన్నారు. చాలా జాగ్రత్తగా గమనించండి. ఈ రోజున వైద్య శాస్త్రం లేక లోకం ఏం చెప్పిందంటే కన్యక ఎలా గర్భము ధరిస్తుంది అని చెప్పేసి మాట్లాడుతూ ఉంటారు. ప్రియ దేవుని బిడ్డారా, మొదటి ఆదాము లేక ఆదాము మట్టిలో నుంచి తీయబడితే, స్త్రీ మనుషునిలో నుంచి తీయబడితే, కయీను ఇరువురికి పుడితే కన్యక గర్భవతి అవుట ఎలా అసాధ్యం? దేవుని బిడ్డారా, ఇప్పుడు మనకు తెలిసిన పద్ధతిని బట్టి అది అసాధ్యం అనుకుంటాం. కానీ దేవుని సృష్టిని మనం అర్థం చేసుకోవాలి, దేవుని ఉనికిని మనకు అర్థం చేసుకోవాలి. దేవుని బిడ్డారా, రకరకాల ప్రశ్నలు ఈ లోకంలో ఉన్నవి. సృష్టి జీర్ణించుకోలేని ఒక విషయమే కన్యక గర్భవతి అయి కుమారుని కనుట. దేవుని బిడ్డారా, మనము ఒకవేళ మట్టి నుంచి మనుషుని తీసి తయారు చేసి వాని నాసికా రంధ్రములో జీవ వాయువును ఊదగా మనుషుడు జీవాత్మాయను అని అని దేవుడు ఏ మనుషుని గురించో చెప్పాడో, అలాగే ప్రియ దేవుని బిడ్డారా, ఆదాము నుంచి ఎముకను కండను తీసి నరులలో నుంచి తీయబడినది గనుక ఇది నారి అనబడునని ఏ స్త్రీనైతే చెప్పాడో, అలాగే ప్రియ దేవుని బిడ్డారా, హవ్వ నేను దేవుని దయ వలన ఒక శిశువుని పొందుకున్నాను అని చెప్పేసి ప్రియ దేవుని బిడ్డారా కయోనుని గురించి తను సాక్ష్యము చెబుతూ ఉంటది. అంటే మొదటి మనుషుడు మట్టి నుంచి, రెండో మనుషుడు మనుషులో నుంచి, మూడోది ఇరువురులో నుంచి దేవుడు తీసుకొని వచ్చాడు. ఆ మూడు సాధ్యమైతే కన్యక గర్భవతి అయి కుమారుని కనుట కూడా ఎలా అసాధ్యము? దేవుని బిడ్డారా, దేవునికి సమస్తము సాధ్యమై ఉన్నవి. ఈ ఎందుకు ఈ విషయాలు రాయబడి ఉన్నాయంటే మన జీవితంలో ప్రియ దేవుని బిడ్డారా, మనం కొన్ని రకాలుగా మన మైండ్ సెట్ ఫిక్స్ అయిపోయింది. మనం ఇలాగే ఉంటాం, లేక ఇలాగైతేనే దేవుని కార్యాలు జరుగుతాయి, ఇలాగైతేనే దీవించబడతాం, ఒకవేళ ఇలాగా మనకి సహాయం వస్తుంది, ఇది ఇలా జరిగితేమో అని నీవు అనుకుంటావు. ఎందుకంటే నీవు ఈ లోకంలో ఉన్నావు కనుక, నీవు ఈ లోకంలో ఉన్నావు గనుక, ఈ లోక స్థితి, ఈ లోక పద్ధతులు నీకు తెలుసు గనుక నీవు నీ యొక్క ఆలోచన విధానం ఎలా ఉంటుందంటే ఈ లోకంలో నుంచే నీవు ఆలోచన చేయగలవు. ఇక్కడ పరిస్థితులను బట్టే నీవు ఏదైనా కూడా అనుకోగలవు. కానీ ప్రియ దేవుని బిడ్డలారా, దేవుని ఆలోచన అలా ఉండవు ఉండదు. దేవుని ఆలోచన నీ ఆలోచనకు మించినది. దేవుని తలంపులు నీ తలంపుల్లాగా ఉండవు. ఆయన ఏదైనా అనుకున్నాడు అంటే అది ఖచ్చితంగా చేయగలిగిన దేవుడై ఉన్నాడు. అట్టి గొప్ప దేవుని మనం కలిగి ఉన్నాం. ప్రియ దేవుని బిడ్డలారా, విశ్వాసము అనునది నమ్మటమే, నమ్మటమే. అది ఎలాంటిదైనా కూడా దేవునికి సమస్తము సాధ్యమే అని అంటారు. అబ్రహాము శారాయిని దేవుడు దర్శించినప్పుడు వాళ్ళు ఆశ్చర్యపోతారు, ఇది ఎలా సాధ్యము, ఇది ఎలా సాధ్యము? అక్కడ మట్టి నుంచి తీసిన మానవుడు కనబడుతున్నాడు, మనుషుల్లో నుంచి తీయబడిన స్త్రీ కనబడుతుంది, వారిద్దరికి పుట్టిన శిశువు కనబడుతుంది. కానీ ఇక్కడ ఏమంటాడంటే మానవ ధర్మమును ఆచరించి లేక ఎరిగిన అబ్రహాము ఇది ఎలా సాధ్యము అని అంటాడు. ఇది ఎలా సాధ్యం? దేవుని బిడ్డలారా, ఏకంగా శారా అయితే నవ్వింది. ఒకవేళ అబ్రహాముకు తెలిసిన హిస్టరీ ప్రకారం అది సాధ్యం కాకపోవచ్చు. శారాయి విన్నదాన్ని బట్టి చూస్తే అది వాళ్ళిద్దరికీ సాధ్యము కాకపోవచ్చు. కానీ అబ్రహాము కన్నా ముందున్నవాడు యేసయ్య, అబ్రహాముని సృజించిన వాడు యేసయ్య, అబ్రహాము జీవితంలో ఏమి చెయ్యాలో తెలిసిన వాడు యేసయ్య. అబ్రహాము అబ్రహాము మనుషులకు అసాధ్యమే గాని దేవునికి సమస్తము సాధ్యమై ఉన్నది. వీళ్ళకు బిడ్డలు పుట్టరు, అవకాశమే లేదు, శాపం ఉంది, నీటి బుడగలు ఉన్నాయి, లేకపోతే వీళ్ళ వంశపరంగా ఎవరికి అవకాశం లేదు, లేకపోతే ఇలాంటి పరిస్థితులు మనం వింటూ ఉంటాం. చాలా క్రిటికల్ కేసులు నా దగ్గరికి వస్తాయి. నా దగ్గరికి వచ్చి వాళ్ళు మాట్లాడిన ఆ యొక్క మాటల సందర్భాలు చూస్తే ప్రియ దేవుని బిడ్డలారా, మనకి ఏమర్థం అవుతుందంటే అసలు జీవితంలో ఈ కుటుంబంలో బిడ్డలు చూడలేరు అనే పరిస్థితులు వింటాం. ఎన్నో జరిగినాయి అలాంటివి. కానీ ఇప్పుడు దేవుని బిడ్డలారా, నేను అవేవి చూడను. యేసయ్య గొప్పవాడు, యేసయ్య గొప్పవాడు. దేవుని బిడ్డలారా, వంశపరి వంశ పారంపర్యముగా ఈ కుటుంబంలో వస్తున్న శాపాలు దేవునికి అవసరం లేదు. నీవు అనుకున్నది దేవునికి అవసరం లేదు. ఓ వైద్య శాస్త్రం ప్రకారం డాక్టర్లు చెప్పినది దేవునికి అవసరం లేదు, దేవునికి అవసరం లేదు. దేవునికి కావాల్సింది ఏంటంటే నువ్వు ప్రభువు దగ్గరికి రావటం, ఆయనను నమ్మటం, ఆయనను వెంబడించటం. అదే నువ్వు చేయాల్సింది, అదే నువ్వు చేయాల్సింది. నీకు అసాధ్యమే అబ్రహాము, అబ్రహాము, ఇది మనుషులకు అసాధ్యమే. నువ్వు అనుకున్నది కరెక్టే. దేవుని బిడ్డలారా, నువ్వు అనుకున్నది కరెక్టే. మనం ఏమనుకుంటామంటే నేను దీవించబడను, నా కుటుంబం ఇంతే, నా బిడ్డలు ఇంతే, నా వ్యాపారం ఇంతే, నా ఆరోగ్యం ఇంతే, నా ఆర్థిక పరిస్థితి ఇంతే, నేను ఇంతే అని అనుకుంటాం. కానీ అది నువ్వు అనుకున్నావు, నీ ఆర్థిక విధానం, నీ శక్తి, నీ బలము, నీకున్న సామర్థ్యమును బట్టి నువ్వు అనుకుంటావు.
మనం నువ్వు అనుకున్న అవేవి కూడా దేవుడు చేయడు. దేవుని కృప దానికి మించి ఉంటది. దేవుని ఆలోచన మనుష్యుని ఆలోచనకు మించి ఉంటది. నువ్వేది చేయగలవు అదే చేస్తావు, కానీ దేవుడు ఏదనుకుంటే అది చేస్తాడు. నువ్వు అనుకున్నది ఏది చేయలేదు, నువ్వు అనుకున్నది ఏది కూడా అవ్వదు. కానీ దేవుడు అనుకుంటే ఖచ్చితంగా అయ్యింది. అది కలుగును గాక కలిగింది, అవును గాక అయ్యింది, బిడ్డలు పుట్టును గాక పుట్టారు. వయసు కాదు, సామర్థ్యం కాదు, లేక రిపోర్ట్లు కాదు, ఏమీ కాదు. అద్భుతాలు చేయగలిగిన యేసయ్య ముందు అన్నీ పక్కకు వెళ్ళిపోతాయి. అబ్రహాము మనుషులకు అసాధ్యమే కానీ దేవునికి సమస్తము సాధ్యం. దేవుని బిడ్డ, నా మాటలు చాలా జాగ్రత్తగా గమనించండి. ఆదామును అవ్వను దేవుడు తయారు చేసిన తర్వాత వారిని నివాసం చేయటానికి వారికన్నా ముందే వారికి కావలసిన సకల వనరులను ముందే ఏర్పాటు చేసి ఏదెను తోటలో పెట్టి, ఆ తర్వాత మానవుని తయారు చేసి దాన్ని ఏలుటకు లేక దాని మీద అధికారిగా ఆదాము అవ్వలను నియమించాడు. నియమించిన తర్వాత వాళ్ళు ప్రియ దేవుని బిడ్డలారా లోకములోనికి వెళ్ళిపోయి, లోకాశంలోనికి వెళ్ళిపోయి, అపవాది ప్రేరేపణ ద్వారా వారు పాపములోనికి వెళ్ళిపోతారు. అంటే దేవుని ఆజ్ఞ మీరుతారు. ఆజ్ఞ అతిక్రమమే పాపము. ఆజ్ఞ అతిక్రమమే పాపము. దేవుని మాట వినపోవటం, దేవునికి లోబడకపోవటం, వాక్యాన్ని నమ్మకపోవటం, వాక్యమును వెంబడించకపోవటం, ఇదే పాపం, ఇదే పాపం. ఆజ్ఞ అతిక్రమమే పాపం. దేవుడు ఏదైతే చేయొద్దన్నాడో అది వాళ్ళిద్దరూ చేశారు. తత్ఫలితంగా ఈ లోకంలోనికి పాపం వచ్చింది. పాపము ద్వారా శాపం వచ్చింది. శాపము ద్వారా రోగం వచ్చింది. రోగము ద్వారా మరణం వచ్చింది. మరణము నరకాన్ని తీసుకొని వచ్చింది. ఇది వన్ బై వన్, ఒకదానికొకటి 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 లింక్ అయి ఉన్నవి. అయితే ప్రియ దేవుని బిడ్డలారా, మొదటి ఆదాము దేవుని చిత్తాన్ని నెరవేర్చలేదు. దేవుని చిత్తానికి వ్యతిరేకంగా నిలబడ్డాడు. అందుకని ఇప్పుడు దేవుని బిడ్డలారా, మానవుడు చనిపోయి నరకానికి వెడుతున్నాడు. శాపం వల్ల, పాపం వల్ల, దేవునికి వ్యతిరేకంగా నిలబడటం వల్ల, నిజ దేవుని ఎరుగక వారు లోకములో పడిపోయి చనిపోయి వారు నరకానికి వెళ్ళిపోతూ ఉన్నారు. అందుకే ప్రియ దేవుని బిడ్డలారా, మొదటి ఆదాము పాపము చేయగా దానిని విమోచించుటకు రెండో ఆదామైన యేసయ్య ఈ లోకానికి రావాల్సి వచ్చింది. యేసయ్య విమోచకుడు, యేసయ్య సజీవుడు, యేసయ్య ప్రియ దేవుని బిడ్డలారా పాపాలను పరిహరించగలిగిన వాడు, యేసయ్య పాపం పైన అధికారము కలిగిన వాడు, యేసయ్య క్షమించగలిగిన వాడు, యేసయ్య సకల దీవెనలు అనుగ్రహించి విమోచించబడి కలిగిన వాడు. దేవుడు తన సొంత చేతులతో చేసిన మనుషుడు పాపములోనికి వెళ్ళినప్పుడు, ప్రియ దేవుని బిడ్డలారా, మొదటి ఆదాము పాపములోనికి వెళ్ళినప్పుడు దేవుడు రెండో ఆదాము ఈ లోకానికి తీసుకొస్తాడు. రెండో ఆదామును తీసుకొని రావాల్సి వచ్చినప్పుడు ప్రియ దేవుని బిడ్డ అక్కడ ఏమంటాడంటే, కాలము పరిపూర్ణమైనప్పుడు, యెషయా ప్రవచించిన ఏడు వందల సంవత్సరాల తర్వాత కాలం పరిపూర్ణమైనప్పుడు, ఇదిగో కన్యక గర్భవతి కుమారుడు కనును, ఆయనకి ఇమ్మానుయేలు అని పేరు పెట్టబడనని ఏ దేవదూత అయితే తన స్వరము ద్వారా ఈ లోకానికి తెలియజేసిందో ఆ కాలము పరిపూర్ణమైనప్పుడు. అలాగే ప్రియ దేవుని బిడ్డలారా, ఏలయనగా మనకు శిశువు పుట్టెను, మనకు కుమారుడు అనుగ్రహించబడెను, ఆయన భుజముల మీద రాజ్యభారం ఉండెను, ఆశ్చర్యకరుడు, ఆలోచనకర్త, నిత్యుడగు తండ్రి, సమాధానమునకు అధిపతి అయిన ఆయన పేరు. మరి ఎవరి గురించి చెప్పాడు? ఆ యేసయ్య ఈ లోకములోనికి రావటం అవశ్యమైంది. అది ప్రియ దేవుని తప్పనిసరైంది. అందుకే దేవుడు లోకమును ప్రేమించి, ప్రియ దేవుని బిడ్డ లోకమును ప్రేమించి తన ఏకైక కుమారుని, తన ఒక్కగానొక్క కుమారుని ఈ లోకానికి ఇవ్వుటకు దేవుడు వెనుతీయలేదు. ప్రియ దేవుని బిడ్డ, క్రిస్మస్ అంటేనే గివింగ్, క్రిస్మస్ అంటేనే ఇచ్చుట, ఇచ్చుట. దేవుడు తన కుమారుడిని ఈ లోకానికి ఇచ్చేశాడు, ఇచ్చేశాడు. ఒక వ్యాఖ్యానకర్త అంటాడు కదా, యేసయ్యను ఈ లోకంలో ఉన్న ప్రతి మానవునికి గివి గిఫ్ట్ గా ఇచ్చాడు. యేసయ్య ఎవరు? బహుమానంగా ఇచ్చాడు. దేవుని బిడ్డలారా, ఈ క్రిస్మస్ నెల గివింగ్ బహుమానం. ఆయన బహుమానంగా ఈ లోకానికి వచ్చాడు, ఆయన బహుమానంగా వచ్చాడు. దానిని నీవు అంగీకరించినప్పుడు నీ కుటుంబము ఆశీర్వాదకరంగా మారింది. దేవుని బిడ్డలారా, ఆయన స్త్రీ సంతానముగా పుట్టాడు. ఎందుకు? కాలము పరిపూర్ణమైనప్పుడు దేవుడు తన కుమారుడిని పంపాడు. ఆయన ఎలా వచ్చాడు? స్త్రీ సంతానముగా పుట్టాడు. ఒక్కసారి దాన్ని చదవండి నాలుగు నుంచి. అయితే కాలము పరిపూర్ణమైనప్పుడు ఆయన స్త్రీ అందు పుట్టి, ఆయన తండ్రి అందు పుట్టలేదు. ఎవరి అందు పుట్టాడు? ఆయన స్త్రీ అందు పుట్టి, ఆ మనము దత్తపుత్రులము కావాలనని ధర్మశాస్త్రమును లోబడిన వారిని విమోచించుటకై ధర్మశాస్త్రమునకు లోబడిన వాడు ఆయను. మరియు మీరు కుమారులై ఉన్నందున నాయన తండ్రి అని మొరపెట్టుటకు తన కుమారుని ఆత్మను దేవుడు మన హృదయములోనికి పంపే. దేవుని బిడ్డలారా, ఇప్పుడు మనలో ఉన్న పరిశుద్ధాత్మ ఆయన కుమారుని ఆత్మ, ఆయన కుమారుని ఆత్మ. చాలా జాగ్రత్త ప్రియ దేవుని బిడ్డలారా, కాలము పరిపూర్ణమైనప్పుడు దేవుడు తన కుమారుని పంపాడు. ఎప్పుడు పరిపూర్ణమైనది? ప్రియ దేవుని బిడ్డలారా, ఆయన స్త్రీ సంతానముగా పుట్టాడు. స్త్రీ సంతానముగానే ఎందుకు పుట్టాడు అంటే ఆదికాండం మూడు పదిహేను ఒకసారి చూడండి. ఇది ప్రవచనమై ఉన్నది. ఆదికాండం మూడు పదిహేనులో ఒక అద్భుతమైన మాట మాట్లాడతాడు చూడండి అది. మరియు నీకును స్త్రీకిని నీ సంతానమునకు ఆమె సంతానమునకు వైరము కలుగజేసేదను, అది నిన్ను తల మీద కొట్టును, నీవు దానిని మడం మీద కొట్టును. అపవాది ప్రియ దేవుని బట్టి చాలా జాగ్రత్తగా గమనించాడు. దేవుడు దానితో మాట్లాడుతున్నాడు. నువ్వు ఆదామును మోసం చేశావు, అవ్వను మోసం చేశావు, ఈ లోకములో ఉన్న ప్రతి సకల మానవుల్ని నరకమునకు పాత్రులుగా చేశావు. అయితే నా వాగ్దానము నెరవేర్పు జరగబోతుంది. అతడు స్త్రీ యందు పుట్టి. ఆమేన్, హల్లెలూయా. అతడు స్త్రీ యందు పుట్టి. ప్రియ దేవుని బిడ్డలారా, ఆదికాండం మూడు పదిహేనులో ఏ వాగ్దానం అయితే ఉన్నదో ఆ వాగ్దానం ఆరు వేల సంవత్సరాల తర్వాత కన్యకైన మరియ గర్భములో నుంచి దేవుడు తన చిత్తాన్ని నెరవేర్చబోతూ ఉన్నాడు. నిశ్చితార్థమైన పిల్ల, ఇంకా కొన్ని రోజుల్లో వివాహం జరగబోతుంది. దేవుని బిడ్డలారా, ఆమె గర్భవతి అయి ఎన్నో అవమానాలు మనకు తెలుసు. వాటన్నిటినీ వారు ఫేస్ చేస్తూ వచ్చారు. దేవుని దేవుని సన్నిధిలో దేవుని బిడ్డ యోసేపు ఆ విషయాన్ని ఎరిగి అవమానమును భరించలేక ఒక రాత్రి ఆమెను విడనాడాలని చూస్తాడు. స్వప్నమందు యోసేపుతో దేవుని దూత మాట్లాడింది. అది దేవుని చిత్తము నెరవేరుతున్నది గనక మరియను విడనాడవద్దు, పరిశుద్ధాత్మ వలన మాత్రమే ఆమె గర్భము ధరించి. దేవుని బిడ్డ అవమానాలు భరిస్తూ, నిందలు భరిస్తూ మరియతో కూడా నడవటానికి యోసేపు ఇష్టపడిన వాడు. దేవుని చిత్తాన్ని నెరవేర్చటానికి ప్రియ దేవుని బిడ్డలారా, మరియ సిద్ధపడింది. వారు ఇరువురు కలిసి దేవుని చిత్తాన్ని నెరవేర్చడానికి వారు ఇష్టపడుతూ ఉన్నారు. ఆ యొక్క క్రమంలో అనేక అవమానాలు వాళ్ళకు వచ్చి ఉండొచ్చు. యోసేపు తల్లిదండ్రులు ఆ అమ్మాయిని విడిచిపెట్టు అని అని ఉండొచ్చు. అలాగే లోకంలో ఉన్న వారికి వాళ్ళ వాళ్ళు సేదరించుకొని ఉండొచ్చు. మరియు తల్లిదండ్రులు కూడా అనుమానం వచ్చి ఉండొచ్చు. ఎన్నో అవమానాలు, ఎన్నో అవమానాలు తెలుసా ప్రియ దేవుని బిడ్డలారా? ఆడపిల్ల విషయం ఎలా ఉంటుందో తెలుసా? పెళ్లి కాకుండా గర్భమైనా ఇబ్బందులే, పెళ్ళయి గర్భం రాకపోయినా ఇబ్బందులే, అది ఇబ్బందే, ఇది ఇబ్బందే. కానీ ఇప్పుడు దేవుని బిడ్డలారా, దేవుని చిత్తం ఏంటని ఎవరో గుర్తెరగరు. ఒకవేళ వివాహమై ఒక నాలుగు నెలలు లేట్ అయితే అది దేవుని చిత్తమేమోనని గుర్తెరగాలి. ప్రియ దేవుని బిడ్డలారా, అద్భుతమైన కార్యాలు దేవుని చేస్తాడు. అది నీవు నమ్మి ప్రభువులో ఉంటే నీ జీవితాన్ని ఆశీర్వాదకరంగా దేవుడు మార్చేవాడు. నిన్ను వీడువాడు, ఎడబాయడు. ఆయన కృప నీ పట్ల అధికంగా ఉన్నవాడు. నీ విశ్వాసాన్ని విడిచిపెట్టవద్దు. ప్రభువుతో నడవటానికి నీవెప్పుడైతే ఇష్టపడ్డావో, ప్రభువా నా జీవితం నీ చేతికి అప్పగిస్తున్నా, నా జీవితాన్ని నీ చేతికి అప్పగిస్తున్నా. తాత్కాలికంగా శ్రమలు వచ్చినాయి మరియకు, తాత్కాలికంగా అవమానాలు వచ్చినాయి మరియకు, తాత్కాలికంగా యోసేపు మరియను విడనాడాలనుకున్నాడు. తాత్కాలికంగా వారి ఆలోచనలన్నీ కూడా లోక సంబంధంగా ఉన్నాయి, ఈ లోకంలో తిరుగుతా ఉన్నాయి. కానీ ఇప్పుడు దేవుని బిడ్డలారా, వారెంతో ప్రార్థన చేసి ఉండొచ్చు, వారెంతో ప్రభువు దగ్గర కనిపెట్టి ఉండొచ్చు. ఎప్పుడైతే దేవుని చిత్తం వారికి అర్థమైందో అర్థమైందో వారు ఒకటే నిర్ణయించుకున్నారు. అవమానాలైనా, నిందలైనా, బాధలైనా, రోగమైన ఏదైనా కానీ దేవుడు మా పట్ల ఉన్నాడు గనక ఆయన చిత్తాన్ని మా జీవితంలో నెరవేరుస్తాం. దేవుని బిడ్డ, కాలం ఎదురుగా నీకు నిలబడచ్చు, నీ బంధువులు ఎదురుగా నిలబడచ్చు, నీ కుటుంబీకులు ఎదురుగా నిలబడచ్చు. నీవు అనుకున్నది నీ జీవితంలో జరగకపోవచ్చు, కానీ ఖచ్చితంగా దేవుడు అనుకున్నది జరిగింది. ఆయనకు అవకాశం ఇచ్చి చూడు, నీ జీవితంలో మేలునే చూస్తా. మరి అవకాశం ఇచ్చింది ప్రభువా, ప్రభువా నీ చిత్తం నా జీవితంలో నెరవేర్చు. నీ జీవితంలో నీ ప్రయారిటీస్ ఎవరికి ఇస్తున్నావు? నువ్వు ఏది నీవు వెంబడిస్తూ ఉన్నావు? నువ్వు అనుకున్న విధానం కరెక్ట్ కాకపోవచ్చు, కానీ దేవుని కార్యాలు ఒకటి ఉన్నాయి. ఆయన ఏదైనా చేయగలడు, ఆయన ఏదైనా చేయగలడు. నువ్వు అనుకున్నది చేయలేవు, కానీ ఖచ్చితంగా ఆయన అనుకున్నాడు అంటే అది అసాధ్యమని నీకు అనిపించిన సాధ్యపరచగలిగిన వాడు యేసయ్య. స్త్రీ సంతానముగా ఆయన ఈ లోకానికి వచ్చిన వాడు. స్త్రీ దేవుని చిత్తాన్ని ఎరగలేదు గనక, స్త్రీ మోసపోయింది గనక, స్త్రీ నష్టపోయింది గనక, స్త్రీ ప్రియ దేవుని బిడ్డలారా అనేక సమస్యలకు కారణమైంది కనుక ఇప్పుడు ప్రియ దేవుని బిడ్డలారా దాన్ని ఫుల్ఫిల్ చేయటానికి యేసయ్య నిర్ణయించుకున్న సాధనం స్త్రీయే. ఏ స్త్రీ అయితే పాపాన్ని తీసుకొచ్చిందో, ఏ స్త్రీ అయితే అవమానాన్ని తీసుకొచ్చిందో, ఏ స్త్రీ అయితే మరణాన్ని తీసుకొచ్చిందో, ఏ స్త్రీ అయితే ఈ లోకము తృణీకరించిందో, ఇప్పుడు అదే స్త్రీని దేవుడు ఎన్నుకోబోతున్నాడు. ఈ ప్రపంచానికి రక్షకుడైన మెస్సయ్య పుట్టాలి అంటే ఒక కన్యకనే యేసయ్య ఎన్నుకుంటున్నాడు. స్త్రీకున్న అవమానాలు, నిందలు, బాధలు తీసివేసి ఒక గౌరవమును తీసుకొచ్చాడు. ప్రియ దేవుని బిడ్డలారా, ఎప్పుడైతే నువ్వు ప్రభు చిత్తానికి లోబడతావో ఆయన నిన్ను వాడుకోవడానికి వచ్చినాడు. దేవుని బిడ్డలారా, ఆయన స్త్రీ సంతానముగా ఈ లోకానికి వచ్చాడు. ఆయన దాసుని స్వరూపం ధరించుకున్నాడు, తన్ను తాను రిక్తునిగా మార్చుకున్నాడు. ఆయన పశువుల పాకలో ఆయన ఒదిగిపోయాడు. ఆయన మరియమ్మ గర్భములో ఒదిగిపోయాడు. అంత గొప్ప దేవుని సన్నిధిలో మనం ఉన్నాం. దేవుని బిడ్డలారా, ఈ యొక్క అపవాది జీవితాలను పాడు చేస్తూ, కుటుంబాలను పాడు చేస్తూ, వ్యవస్థలను చిన్నాభిన్నం చేస్తున్న సమయంలో స్త్రీ కుమారుడిగా వచ్చిన ఈ యొక్క యేసయ్య అపవాది తలను సితకగొట్టిన వాడై ఉన్నాడు, అపవాదిని జయించిన వాడై.
లోకానుసారంగా మనం చూస్తే ప్రియ దేవుని బిడ్డలారా, సర్పము మనిషి మడెం మీద గరిచింది. అది కాలుకే గరిచింది, మడెం మీద గరిచింది. మనుషుడు దాన్ని తల మీద కొడతాడు. మనుషుడు దాన్ని ఎక్కడైనా కొట్టని, అది చనిపోయిందని నిర్ధారించుటకు దాని తలను చితగొడతాడు. యేసయ్య అపవాది తలను సిలువలో చితకగొట్టిన వాడై ఉన్నాడు. మరణమా నీ విజయం ఎక్కడ? మరణమా నీ ముళ్ళెక్కడని మరణపు ముళ్ళును విరిచి మృతులలో ప్రథమ ఫలముగా ఆయన లేచిన వాడై ఉన్నాడు. దేవుని బిడ్డలారా, నా మాటలు చాలా జాగ్రత్తగా గమనించండి. తనను తాను రిక్తునిగా మార్చుకున్నాడు. ఆయన కన్య మరియ గర్భములో ఇమిడిపోయాడు. ఎంత తగ్గించుకున్నాడు, ఎంత తగ్గించుకున్నాడు. కొంతమంది కుటుంబాలు చిన్న భిన్నం అయిపోవటానికి కారణం ఏంటంటే అడ్జస్ట్ అవ్వలేకపోవటం. భార్య భర్తతో అడ్జస్ట్ అవ్వలేరు, భర్త భార్యతో అడ్జస్ట్ అవ్వలేరు, ఆర్థికంతో అడ్జస్ట్ అవ్వలేరు, సమస్యలతో అడ్జస్ట్ అవ్వలేరు, పరిస్థితులతో అడ్జస్ట్ అవ్వలేరు, పరిస్థితులతో అడ్జస్ట్ అవ్వలేరు. కాబట్టే నష్టాలు జరుగుతూ ఉంటాయి. దేవుని బిడ్డలారా, ఒక్కసారి సమాధాన పడి చూడు, ఒక్కసారి అడ్జస్ట్ అయి చూడు, ఒక్కసారి తగ్గించుకొని చూడు, ఒక్కసారి ప్రభువుని గుర్తు తెచ్చుకో. నీ జీవితంలో మేలు తప్ప మరి ఏది నీకు కనబడదు. ఒకప్పుడు అన్నాడు ఆయన, ఆకాశం నా సింహాసనం, భూమి నా పాదపీఠం. కానీ మానవాళి రక్షణ కోసం తన్ను తాను రిక్తునిగా మార్చుకొని ఒక స్త్రీ గర్భములో ఆయన పిండం వలె ఇమిడిపోయాడు. స్త్రీ సంతానముగా పుట్టి నీ రక్షణ కోసం ఆయన ఒక స్త్రీలో ఇమిడిపోయాడు. నిన్ను విమోచించుటకు ఆయన పశువుల పాకను ఇష్టపడ్డాడు. నిన్ను రక్షించుటకు తన్ను తాను రిక్తునిగా మార్చుకున్నాడు. నీ మరణాన్ని ఆయన తీసుకొని నీకు ఆశీర్వాదాన్ని ఇచ్చిన వాడై ఉన్నాడు. మరణించవలసిన స్థానంలో నీ మరణం ఆయన తీసుకొని నిన్ను సజీవుల లెక్కలో నిలబెట్టిన వాడు నా యేసయ్య అన్నాడు. ఈ క్రిస్మస్ గివింగ్ ఇచ్చేది దేవుడు లోకమును ప్రేమించి. యోహాను సువార్త మూడు పదహారు, లోకమును ఎంతో ప్రేమించను కాగా ఆయన తన అద్వితీయ కుమారుని అన్నాడు, పుట్టిన వాని అన్నాడు.
లోకమును ఎంతో ప్రేమించెను. కాగా ఆయన తన అద్వితీయ కుమారుని పుట్టిన వాని యందు విశ్వాసముంచు ప్రతివాడు
విశ్వాసముంచు ప్రతివాడు నశింపక నిత్య జీవము పొందుటకు ఆయనను అనుగ్రహించాడు.
నశింపక నిత్య జీవము పొందు ఆయనను అనుగ్రహించు.
అంటే మనం యోగ్యులమా? కాదు. ఒక మనిషి రూపాన్ని కరెక్ట్గా లేకపోతే, మనకు నచ్చకపోతే మనం ఇన్వైట్ చేయం, మనం ఆహ్వానించాం.
ఒక మనిషి మనకు నచ్చకపోతే అతనికి దూరంగా ఉంటాం. ఒక మనిషి మన మనిషి కాదనుకుంటే మనం వారిని దగ్గరికి తేలేము. కానీ యేసయ్య అంట ప్రతి వానిని మనం నేర్చుకోవాలి. ప్రతి వానిలో నీవున్నావు, నాకు కాదని నీవు అనుకున్నావు, కానీ ఇప్పుడు దేవుని బిడ్డ ప్రభు నీతో మాట్లాడుతున్నాడు. ఆ నీవు కూడా ఉన్నావు, నీవు కూడా ఉన్నావు, నిన్ను ఆయన ఎత్తి పట్టుకుంటాడు. ఘనతను, ఖ్యాతిని, ఉన్నతమైన స్థితిని ఇస్తాడు. చిన్న ప్రార్థన. ప్రేమ కలిగిన దేవ, సత్యస్వరూపి, కృప కలిగిన వాడా, నీకు మహిమ. అనమ్మకాలు, అనుమానాలు, అవ్వదనే ఆలోచనలు, భయాలు తొలగించి భిన్నమైన స్థితిలో అద్భుతాలు చేసిన నీవు వీరి కుటుంబంలో కూడా అద్భుతం చేయను. పేరు పేరున దీవించమని యేసు పరిశుద్ధ నామమున అడిగి వేడుకొనుచున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్. అందరికీ వందనాలు.